We see another scene in the Bible.
మనము మరొక సంఘటనను బైబిల్లో చూస్తాము.
That is in Second Kings sixth chapter.
రెండవ రాజులు ఆరవ అధ్యాయము.
When Syria besieged Samaria,
Syria దేశము సమరయ అనేటువంటి దేశాన్ని పట్టుకొనింది.
there was a famine in the land.
అప్పుడు ఆ సమయంలో ఆ దేశంలో కరువు వచ్చింది.
Surrounding places also, there was a famine.
ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా కరువు వచ్చింది.
When there was famine, there is no food.
కరువు ఉన్న సమయాల్లో ఆహారం దొరకదు.
One woman was crying.
ఆ సమయంలో ఒక స్త్రీ అక్కడి నుంచి అరుస్తుంది.
What was she crying to the king of Israel?
ఆ ఇశ్రాయేలు రాజుతో ఆమె పిలిచి ఆమె చెప్తుంది.
Second Kings sixth chapter twenty-eighth verse.
రెండవ రాజులు ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీ విచారమునకు కారణమేమని అడగగా అది, ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము, రేపు మనము నా బిడ్డను భక్షించుదము అని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకొని తింటిమి. అయితే మరునాటి యందు నేను దానిని చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డనిమ్మని అడిగి తిని. కానీ
Here also we see two women.
ఇక్కడ కూడా మనం ఇద్దరు స్త్రీలను చూస్తున్నాము.
They said to each other,
వారు ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు,
you give your child for today's meal.
ఈరోజు ఆహారానికి నువ్వు నీ బిడ్డనివ్వు అని.
So they boiled the child and ate up.
ఆ రీతిగా ఒక బిడ్డను తీసుకున్నారు. వారు ఉడకబెట్టి ఆ బిడ్డను తినేశారు.
Then we see the other woman.
ఇప్పుడు మరొక స్త్రీని చూస్తున్నాము.
She was hiding the child.
ఆమె తన బిడ్డను దాచుకుంటుంది.
See, selfishness.
చూడండి ఎంత స్వార్థము.
She ate up the other child,
వేరే స్త్రీ యొక్క బిడ్డనైతే తినేసింది.
and that woman was asking, give me your child.
ఇప్పుడు ఆ స్త్రీ అంటుంది, ఇప్పుడు నువ్వు నీ బిడ్డనివ్వు అని.
I cannot give my child.
నేను ఇవ్వను నా బిడ్డను అంటుంది.
This is my child.
ఇది నా బిడ్డ.
So selfish.
ఎంత స్వార్థము.
Mothers are like that.
తల్లులు ఆ రీతిగా ఉంటున్నారు.
Even eating away their children.
పిల్లల్ని కూడా తినివేయడము.
How are you?
ఏ రీతిగా నువ్వు ఉంటున్నావు మరి?
She is hiding the child.
ఆమె తన బిడ్డను దాచుకుంటుంది.
Selfishness.
ఎంత స్వార్థము.
Many women are so selfish.
చాలామంది స్త్రీలు స్వార్థంతో నింపబడి ఉంటున్నారు.
She has hidden her son.
ఆమె తన బిడ్డను దాచుకుంటుంది.
She is a hiding mother.
ఆమె దాచిపెట్టేటువంటి తల్లి.
And Isaiah forty-nine fifteen,
మరొకసారి మనము యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదిహేనవ వచనము మరొకసారి చూద్దాము.
Bible says,
Bible చెప్తుంది,
even the mother may forget,
తల్లి అయినా మరచును,
but I will not forget.
కానీ నేను నిన్ను మరువను.
He says to me, and to he is saying to you also.
ఆయన నాతో చెప్పాడు, ఆయన నాకు చెప్పాడు, ఈ సమయంలో నీతో చెప్తున్నాడు.
He, God is telling to the people of Israel,
దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్తూ ఉన్నాడు.
they were in captivity in Babylon.
వారు బబులోన్లో బంధకాల్లో బానిసత్వంలో ఉన్నారు.
Just because of your feelings,
నీ యొక్క ఆలోచనలను బట్టి
you are thinking that God has forsaken me.
దేవుడు నన్ను మరిచాడు అని నువ్వు తలస్తున్నావు.
Don't feel like that.
ఆ రీతిగా తలంచవద్దు.
God tells them,
దేవుడు వారికి చెప్తున్నాడు,
even the mothers may forget.
తల్లి అయినా మరవవచ్చు.
God is like father.
దేవుడు ఒక తండ్రి వలె ఉన్నాడు.
He is a loving father.
ఆయన ప్రేమ కలిగిన తండ్రి.
He looks at your heart.
ఆయన నీ హృదయాన్ని చూస్తున్నాడు.
He loves you so much.
ఆయన నిన్నెంతగానో ప్రేమిస్తున్నాడు.
He cannot forget you.
ఆయన ఎంత మాత్రము నిన్ను మరిచేవాడు కాదు.
He cannot forsake you.
ఆయన నిన్ను ఎంత మాత్రము విడిచేవాడు కాదు.
Your father may be an unconverted father,
నీ తండ్రి ఒకవేళ మారు మనసు చెందిన తండ్రి కాకపోవచ్చు,
but our God, more than a, more than a father, He is a father.
కానీ మన తండ్రి, మన దేవుడు, మన దేవుడు తండ్రి కంటే కూడా ఎక్కువ.
Not even, not, not even like these foolish uh, mothers.
ఇలా ఇక్కడ చూసినటువంటి అవివేకమైన తల్లులు వంటి వాడు కాదు.
Look at the heart of the Father,
తండ్రి యొక్క హృదయం వైపు చూడు,
this heavenly Father.
ఈ పరమ తండ్రి హృదయం వైపు.
That, that's why Jesus asked us to pray, Heavenly Father.
అందుకే యేసుక్రీస్తు మనము పరమందున్న మా తండ్రి అని ప్రార్థించాలని కోరారు.
He is our, He is our Heavenly Father.
ఆయన మన పరమందున్నటువంటి తండ్రి.
He always looks at you,
ఆయన అన్ని వేళలా నిన్ను చూస్తున్నాడు,
always thinking of you,
అన్ని వేళలా నీ గూర్చి తలస్తున్నాడు, అన్ని వేళలా నిన్ను ప్రేమిస్తున్నాడు.
always loving you. He cannot sleep.
ఆయన కునుకడు.
Psalm twenty-seven
కీర్తన ఇరవై ఏడు
and verse ten.
పదో వచనం.
For my father and mother forsake me, yet the Lord will take me up.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
That is the mind of David.
అది దావీదు యొక్క మనసు.
Have that mind.
ఆ మనసు ఉంచుకోనండి.
That mind sustained him in all discouraging circumstances.
ఆ మనసే అన్ని నిరుత్సాహాల్లో కూడా అతన్ని ఎంతో ధైర్యంగా నిలవబెట్టగలిగింది.
This promise is a remarkable promise.
ఈ యొక్క వాగ్దానం అనేది అది చెరిపివేయలేనటువంటి వాగ్దానము.
I, I cannot forget you.
నేను నిన్ను మరువజాలను, నేను నిన్ను మరువజాలను, విడువను అని.
I will not forget you. It is a promise to the people of God now also.
అది దేవుని యొక్క ప్రజలకు ఇవ్వబడుతున్న మొట్టమొదటి వాగ్దానము ఈ సమయాల్లో కూడా.
It is, it is a promise to you.
ఆ యొక్క వాగ్దానము నీ కొరకే,
It is promised to me.
అది నా కొరకే,
It is promised to everyone.
మనలో ప్రతి వారి కొరకు ఆ వాగ్దానం ఉన్నది.
Are you feeling sad
నీవు దుఃఖపడుతున్నావా ఈ సమయాల్లో, ఈ యొక్క నిమిషంలో?
at this time, at this minute? Look at this living God
ఈ యొక్క జీవం కలిగిన దేవుని వైపు చూడు, ప్రేమ కలిగిన తండ్రి వైపు.
and, and loving God. Lament, Lamentations,
విలాప వాక్యములు
third chapter and verse twenty-two.
మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
It is of the Lord's mercies that we are not consumed, because the compassion fail not.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
Every day,
ప్రతిదినము
the faithfulness of our gracious Father.
మన కృప కలిగిన దేవుని యొక్క విశ్వాస్యత.
Many people are <clears throat> putting their trust in their mothers.
చాలామంది తమ నమ్మకం అంతా కూడా తమ తల్లుల మీద పెట్టుకుంటారు.
They are unable to forget them.
వారు తమ తల్లులను మర్చిపోలేరు,
Even they may forget,
వారైనా మర్చిపోతారేమో కానీ, కానీ మన పరమందున్న తండ్రి
but our Heavenly Father, always, always,
అన్ని వేళలా
He cannot sleep.
ఆయన ఎంత మాత్రం నిద్రపోని దేవుడు.
Isaiah forty-nine sixteen.
యెషయా నలభై తొమ్మిది పదహారవ వచనము.
Behold, I have engraved you on the palms of my hands.
చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను.
The Bible says in Leviticus
లేవీకాండంలో వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది.
nineteenth chapter and verse twenty-eight.
లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు.
In those days, they cut their body when others die.
ఆ దినాల్లో ఇతరులు చనిపోయినప్పుడు వారు తమ దేహాలను చీరుకొని వారిగా ఉన్నారు.
And another thing is, do not print any marks upon you.
మరొక విషయం ఇక్కడ, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు.
Yeah, if you have done like that, repent.
నీవు ఆ రీతిగా చేస్తే పశ్చాత్తాపడు.
Repent for the foolish thing.
ఆ అవివేక పరిస్థితిని బట్టి పశ్చాత్తాపడు.
You are, you are a foolish woman.
నీవొక అవివేక స్త్రీవి, నీవొక అవివేక అమ్మాయివి.
You are a foolish girl. So here's the word, the word says, don't cut.
ఇక్కడ వాక్యం చెప్తుంది, మీరు ఎంత మాత్రం ఆ చీరుకోకూడదు, కత్తిరించుకోవద్దు అన్నట్టు.
But even then, What happened to Jesus? Even then, what happened to Jesus?
అయినప్పటి అప్పటికీ కూడా మరి యేసుక్రీస్తు విషయంలో ఏం జరిగింది?
When he was nailed to the cross,
ఆయన సిలువ వేయబడి ఉన్నప్పుడు
he has engraved you on his palm.
ఆయన తన అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాడు.
Such a God.
అలాంటి నిజమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము.
He is an eternal God,
ఆయన నిత్యుడైన దేవుడు.
eternal Father.
ఆయన నిత్యుడైన తండ్రి.
Don't you believe him?
ఆయన నీవు నమ్మడం లేదా?
Don't you love him?
ఆయనను ప్రేమించడం లేదా?
Why do you want to love your mother more than this eternal Father?
ఎందుకు నీ ఈ నిత్యుడైన తండ్రి కంటే నీ తల్లిని ఎక్కువ ప్రేమించాలనుకుంటున్నావు?
Why?
ఎందుకు?
Your mind is discouraged.
నీ యొక్క మనసు అనేది నిరుత్సాహంతో ఉన్నదాన్ని బట్టి ఆ మనసును నువ్వు ఎదిరించు.
Rebuke that mind. Rebuke those thoughts.
ఆ యొక్క తలంపులను నువ్వు జయించు.
Have these thoughts.
ఈ తలంపులను కలిగి ఉండు.
He showed his hands to the disciples.
ఆయన తన చేతులను శిష్యుల వైపు చూపుతున్నాడు.
twentieth chapter of John
యోహాను సువార్త ఇరవయో అధ్యాయము
and verse twenty.
ఇరవయో వచనము.
He showed his hands.
ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా,
There are marks on his body,
ఆయన శరీరంలో ఆ యొక్క గురుతులున్నాయి,
especially on his hands.
మరీ ముఖ్యంగా తన చేతుల పైన.
When he looks at his own hands,
ఆయన తన సొంత చేతుల వైపే చూసుకొని ఉన్నప్పుడు
he is looking at your figure.
ఆయన నీ ముఖమును అందులో చూడగలుగుతున్నాడు.
He is looking at you.
ఆయన నిన్ను చూస్తున్నాడు.
He has so much love for you.
అంతటి గొప్ప ప్రేమని ఎడల ఆయన కలిగి ఉన్నాడు.
He has engraved you on his palm.
ఆయన తన అరచేతుల మీద నిన్ను చెక్కుకొన్నాడు.
He has got such a love.
అలాంటి ప్రేమను దేవుడు కలిగి ఉన్నాడు.